Hi friends, welcome back to our channel Ammuu's World. Today మన వీడియోలో సమ్మర్ స్పెషల్ మామిడికాయ పప్పు ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. పుల్ల పుల్లగా టేస్టీ టేస్టీగా మామిడికాయ పప్పుని ఈజీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇంకా లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. మామిడికాయ పప్పు కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని అయితే చూసేద్దాం. మామిడికాయ ఒక కప్పు, కందిపప్పు, ఆయిల్ పోపుకి తగినంత, ఇంగువ, కారం, ఉప్పు, పచ్చిమిర్చి ఒక పది, మీ కారంకి తగ్గట్టు తీసుకోండి, పోపు దినుసులు, ఎండుమిర్చి, చిన్నుల్లిపాయలు, తెల్లుల్లిపాయలు, పసుపు, టమాటోలు, ఒక ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర. ఇవన్నీ మనకి పప్పుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. నెక్స్ట్ ఒక చిన్న కుక్కర్ తీసేసుకున్నాను. దానిలోకి పప్పునైతే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని టూ టైమ్స్ వాష్ చేసుకొని తగినంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసేసుకొని కట్ చేసుకున్న పచ్చిమిర్చి, టమాటో, ఆనియన్, మామిడికాయ ఇవన్నీ యాడ్ చేసేసుకోవాలి. మామిడికాయను కూడా ఇట్లా ముట్టతో సహా వేసుకోండి. యాడ్ చేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది. మా మామిడికాయ ఇష్టపడే వాళ్ళు ముట్టను యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోండి. ఇట్లా కొంచెం కారం, పసుపు, ఆయిల్ ఆయిల్ వేయడం వల్ల మనకి కందిపప్పు త్వరగా ఉడుకుతుందండి. అందులో మ్యాంగో కూడా వేస్తున్నాం కదా. ఇలా వేసేసి మొత్తం ఒక్కసారి మిక్స్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ అయితే రానిచ్చుకోవాలి. సిక్స్ విజిల్స్ వచ్చాక కుక్కర్ మూత తీసి చూస్తే చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో మనకి మామిడికాయ పప్పు. మామిడికాయ కూడా మెత్తగా అయిపోయింది. కందిపప్పు ఒక్కొక్కసారి మామిడికాయ పుల్లదనానికి ఉడకదండి. మనం ఆయిల్ అది యాడ్ చేసుకోవడం వల్ల తొందరగా ఉడుకుతుంది. ఇలా ఉడికిపోయిన పప్పులోకి ఉప్పు తీసుకున్నాం కదా, దాన్ని యాడ్ చేసుకొని ఇట్లా పప్పు గుత్తితో స్మాష్ పప్పుని స్మాష్ చేసుకోండి. మరీ ఎక్కువ నాకైతే బాగా ఉడికిపోయింది. సో కొంచెమే మనకి మామిడికాయ ముక్క తగిలేలాగా వెనిపి పక్కన పెట్టేసుకోవాలి. పోపు కోసం కడాయి పెట్టేసుకున్నాను. ఆయిల్ని పోపుకి తగినంత ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని మెంతులు కొన్ని ఆయిల్లోకి, అలాగే పోపు దినుసులు, ఎండుమిర్చి, చిన్నుల్లిపాయలు ఇవన్నీ వేసి పోపుని బాగా వేయించేసేసుకోవాలి. పోపు ఇలా వేగుతుంది కదా, ఇలా బాగా వేగాక మనం ఇప్పుడు కొంచెం కరివేపాకుని అలాగే కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్, ఆనియన్ సగం కుక్కర్లో వేసుకున్నాను, సగం ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని ఆనియన్ మనకి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించేసేసుకోవాలండి. లేక ఆనియన్ బాగా కొంచెం వేగకపోతే మనకి పప్పు అనేది స్మెల్ వస్తుంది. ఆనియన్ ఇలా వేగాక దీనిలోకి కొంచెం ఇంగువ, అలాగే కారం తీసుకున్నాం కదా, ఆ కారం యాడ్ చేసుకోవాలి. ఇలా కారంని యాడ్ చేయడం వల్ల మనకి పప్పుకి ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుంది. కారం పోపులో యాడ్ చేయడం వల్ల. సరిపోతే కారం అనేది ఇప్పుడు ఈ స్టేజ్లో స్కిప్ చేయండి. ఇలా వేయించేసేసుకొని పోపుని తీసేసి పోపు ఈ పప్పులోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని పోపు అంతా పప్పుకి కలిసేలాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని పోపుని
పప్పుని మనం బాగా తెల్లబెట్టుకోవాలండి. పప్పు తెల్లేంత వరకు ఉడికించుకోవాలి, లేకపోతే మనకి స్మెల్ వస్తుంది. పప్పు గట్టిగా ఉంది అంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకోండి. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకొని పప్పు బాగా తెల్లేంత వరకు తెల్లబెట్టేసుకోవాలి. ఇలా తెల్లి పెట్టుకోవడం వల్ల మనకి ఈ వాసన అనేది రాదు ఈవినింగ్ వరకు. ఎండాకాలం కదా, పప్పు తొందరగా వాసన వచ్చేస్తుంది. అంతే అండి, మనకి మామిడికాయ పప్పు అనేది రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిన మామిడికాయ పప్పుని ఇలా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకున్నాను. అంతే, ఈజీగా సింపుల్గా మనం మామిడికాయ పప్పును అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా? నచ్చితే ఇంకెందుకండి లేటు, మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి షేర్ చేసేసుకోండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం please do like, share, subscribe to my channel Ammuu's World. Thank you for watching. Bye bye.